హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కాల్షియం ఉండే నువ్వులు వంకాయ టమాటా పచ్చడి చేసి చూపిస్తున్నానండి. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. 4 వంకాయలు ఉప్పు వాటర్లో కట్ చేసి పెట్టుకున్నాను ఈ విధంగా ముక్కలు. 3 టమాటాలు, 2 స్పూన్లు నువ్వులు, ఒక పెద్ద ఉల్లిపాయ, నిమ్మకాయ సైజు చింతపండు, 10 పచ్చిమిర్చి రెడీగా పెట్టుకున్నానండి. ఫస్ట్ మూకుట్లో, చిన్న మూకుట్లో నేను ఫస్ట్ నువ్వులు వేపుకుంటున్నానండి. నువ్వులు వేపడానికి మనకి ఆయిల్ అవసరం లేదు. పొడి నువ్వులు మామూలు పొడిగానే వేపుకోవాలండి. ఈ నువ్వులు వేయడం వల్ల మన హెల్త్కు మంచిది, ప్లస్ కాల్షియం ఉంటుందండి, బోన్స్కి చాలా మంచిది అనమాట. చక్కగా వేపుకోవాలండి, మరీ మాడిపోకుండా వేగితే సరిపోతుంది. చూడండి వేగిపోయినాయి. నేను ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఇవి పక్కన పెట్టేసుకుని మళ్ళీ మూకుడు పెట్టేస్తున్నాను. మూకుట్లో మళ్ళీ మనం ఒక స్పూనున్నర ఆయిల్ వేసుకుని మళ్ళీ మూకుట్లో ఒక స్పూనున్నర ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకుని వేపుకుంటున్నానండి. చక్కగా సన్న మంట మీద వేపుకోవాలంటే పూర్తిగా సిమ్ చేసి స్టవ్ నేను వేపుతున్నానండి. హై మంట మీద అయితే మాడిపోతాయి. ఇదే మూకుట్లో రెడీగా పెట్టుకుని పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. నేనైతే 4 వంకాయలకి 10 పచ్చిమిర్చి వేస్తాను. ఇంకా కారం తినేవాళ్ళు ఇంకా వేసుకోవచ్చండి. నేను తినే కారాన్ని బట్టి వేస్తాను. నేను పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఇవి తీసేసుకుంటున్నానండి ప్లేట్లోకి, గిన్నెలోకి తీసేస్తాను. ఇలా మొత్తం ఇవి తీసేసుకోవాలి. మళ్ళీ అదే కళాయిలో కొంచెం నూనె వేస్తున్నాను. ఒక స్పూనున్నర ఆయిల్ వేసానండి. దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉప్పు వాటర్లో కట్ చేసి పెట్టాం కాబట్టి మనం ఉప్పు వేయనవసరం లేదు. మళ్ళీ మనం ఉప్పు వేయకపోయినా మామూలుగా వేగుతాయి అన్నమాట. మనం ఉప్పు వాటర్లోకి కదా కట్ చేసి పెట్టుకున్నది. చూడండి, మనం అట్ల పుల్ల దింపితే ముక్క కట్ అయ్యే విధంగా ఉండాలి. ఈ విధంగా వేగనివ్వాలి, మగ్గ పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టేస్తే తొందరగా మగ్గుతాయండి ఆయిల్లో. ఇలా మగ్గిన తర్వాత తీసేసుకోవడమే. తీసేసి మళ్ళీ చూడండి, కొంచెం చుక్క కూడా మిగలలేదు, ఆయిల్ పీల్చేసినాయి వంకాయ ముక్కలు. మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసి కట్ చేసుకున్న 3 టమాటాలు ముక్కలు వేసేసి ఒక పావు స్పూన్ రాళ్ళ ఉప్పు వేసి మూత పెట్టేస్తే టమాటాలు కూడా ఈ విధంగా మగ్గుతాయండి చక్కగా. తర్వాత ఒక నిమ్మకాయ సైజు చింతపండు కూడా వేసేసి దీనిలో కొంచెం ఉడకనిస్తే ఉడికిపోతుంది.
ఇలా ఉడకనిచ్చి తీసేయాలండి. ఇది కూడా తీసేస్తున్నాను. తర్వాత చిన్న రోట్లో, మనకి పెద్ద రోలు ఉంటే పెద్ద రోట్లో చేసుకోవచ్చు. నాకైతే రెండు ఉన్నాయి కానీ చిన్న రోట్లోనే చేస్తున్నాను, సరిపోతుంది కదా అని. మనకి చిన్న రోట్లో అయితే కడుక్కోవడం కూడా ఈజీగా ఉంటుందని నేను దీనిలో చేస్తున్నానండి. పెద్ద రోట్లో అయినా చేసుకోవచ్చు. చూడండి, ఫస్ట్ నువ్వులు వేసేసి మెత్తగా దంపుకోవాలండి. పొడి కింద చక్కగా దంపుకోవాలి. ఇది పచ్చడంతా కలవాలి కాబట్టి మనకి. తర్వాత 4 వెల్లుల్లి గబ్బాలు వేసాను నేను. వెల్లుల్లి గబ్బాలు కూడా ఈ నువ్వుపప్పులోనే బాగా మెత్తగా దంచుకుని, ఫస్ట్ నువ్వుపప్పు నలిగిన తర్వాత వెల్లుల్లి గబ్బాలు వేసి దంచుకొని, మనం వేపుకున్న పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసేసి తర్వాత ఉప్పు పసుపు కూడా వేసేస్తున్నానండి. వేసేసి ఇది కూడా బాగా చక్కగా కలిసేలాగా దంపుకోవాలి. దంపుకున్న తర్వాత టమాటా వంకాయలు మగ్గబెట్టుకున్నాం కదండి, ఆయిల్లో వేగనిచ్చి మగ్గబెట్టాం కదా, అది వేసేస్తున్నాను. రెండు కలిపి వేసేసానండి. నాకు రోటికి ఎక్కువైనవి ఉంచేసాను, పర్లేదు, 2 సార్లుగా మనం దంపుకోవచ్చండి. ఇలా నలిగిన తర్వాత కచ్చా పచ్చాగానే నలుగాలండి, మరీ మెత్తగా అవసరం లేదు పచ్చడి. పచ్చిమిర్చి ఆల్రెడీ మెత్తగా దంపాం కాబట్టి టమాటా వంకాయలు కూడా కచ్చా పచ్చాగానే నలుగుతుందనమాట. మరీ కాటుకలాగా అవసరం లేదు, అలా అని మరీ నలగకుండా ఉండకూడదు. చూడండి, మిగిలినవి కూడా వేసేసి నేను దీనిలోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. చూడండి, ఉల్లిపాయ ముక్కలు మరీ కచ్చపచ్చగా నలగాలి, ఎక్కువ నలగకూడదండి. పచ్చట్లో కలిసేలాగా కచ్చపచ్చగా ఇలాగా మనం వేసేసి నూరుకోవడమే. ఇది కొంచెం కలవడానికి నేను ముందు నూరింది కొంచెం వేసి మళ్ళీ దంపుతున్నాను. ఓన్లీ కలవడానికే వేసానండి. ఆల్రెడీ నలిగిపోయింది పచ్చడి. మొత్తం కూడా గిన్నెలోకి తీసేస్తున్నాను. చక్కగా ఇప్పుడు గిన్నెలో తీసేసి చేయి పెట్టేసి మొత్తం కలిపేసుకోవడమేనండి. ఇలా 2 సార్లుగా, చిన్న రోలు అయితే 2 సార్లుగా నూరుకోవచ్చు. మనకు ప్లేస్ బాగుంటుంది, చిన్న రోలుకి కడుక్కోవడానికి ఈజీగా ఉంటుంది. పోపు పెట్టేస్తున్నానండి. నాకు 2 స్పూన్లు ఆయిల్ వేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక పావు స్పూన్ మెంతులు కూడా వేసానండి. బాగుంటుంది మెంతులు వేస్తే. పోపు వేగనిద్దామండి. సన్న మంట మీద పోపు వేగనివ్వాలి. ఇందులో 4 ఎండుమిర్చి కూడా కట్ చేసి వేసాను, ఎండుమిర్చి ముక్కలు. చక్కగా సన్న మంట మీద వేగనివ్వాలండి పోపు. కరివేపాకు కూడా 2 రెమ్మలు వేసాను.
పోపు పెట్టేస్తున్నాను, వేగిపోయిందండి. పోపు వేసేసి కలిపేసుకోవడమే. నోటికి ఎంత కమ్మగా ఉంటుందంటే, మనం నువ్వు పప్పు కూడా వేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది. ప్లస్ ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. మన హెల్త్కి ఎంతో మంచిది నువ్వుపప్పు వేసి మనం ఈ పచ్చడి నూరాం కాబట్టి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, తప్పనిసరిగా షేర్.